Automatic railway gates, ఏ మనిషి అక్కర్లేదు. హలో, ఈరోజు మన టాపిక్ వచ్చి ఆటోమేటిక్ రైల్వే గేట్స్. మీరు మన నెల్లూరులో చూసుకున్నట్లయితే ఈ రైల్వే గేట్స్ అన్నది మాన్యువల్గా ఒక మనిషి ఉండి దాన్ని ట్రైన్ వస్తున్నాడు అంటే తనకి సిగ్నల్ వస్తుంది, ఇదర్ కాల్ కానీ లేదు అంటే ఒక సిగ్నల్ ద్వారా ట్రైన్ వస్తుందని తెలుసుకొని మాన్యువల్గా గేట్ని అయితే క్లోజ్ చేస్తాడు. అయితే ట్రైన్ వచ్చే ఒక 10 మినిట్స్ ముందే గేట్ క్లోజ్ చేయడం జరుగుతుంది. అండ్ ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత ఒక 5 to 10 minutes తర్వాత గేట్ ఓపెన్ చేస్తాడు. సో ఈ ప్రాసెస్ మొత్తం చూసుకుంటే ఒక మనిషి అక్కడ ఉండి మొత్తం చూసుకోవాలి. అదే నేనున్న లొకేషన్లో ఇక్కడ America lo ఎట్లుంటుంది అని అంటే ఏ మనిషి అవసరం లేదు. ఈ గేట్స్ అన్నది ఆటోమేటిక్గా ట్రైన్ వచ్చేటప్పుడు అవే క్లోజ్ అవుతాయి అండ్ ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అవే ఓపెన్ అవుతాయి. ప్రెసెంట్ అయితే ఇది ఎట్లా వర్క్ అవుతుందో నేను మీకు చూపిస్తాను. Come with me.
ఇమేజ్లో చూస్తే ట్రైన్ అన్నది లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్తుంది. అండ్ మనకి ఇక్కడ మేజర్గా 3 సర్క్యూట్స్ ఉన్నాయి. అవి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా ఇప్పుడు. సో మీరు ఇక్కడ చూస్తే ఆ రైల్వే గేట్స్ అన్నది క్లోజ్ అవుతున్నాయి కదా. సో ఆ క్లోజ్ అవుతున్నాయి అంటే దాని మీనింగ్ ఏంటంటే ట్రైన్ అన్నది ఫస్ట్ సెన్సార్ ఈ అప్రోచ్ సర్క్యూట్ దగ్గర ఎంటర్ అయింది. ట్రైన్ అన్నది ఎంటర్ అవ్వగానే అక్కడి నుంచి ఇక్కడికి సిగ్నల్ వస్తుంది. ఆ సిగ్నల్ రాగానే ఇవేం చేస్తుంది అంటే ఫస్ట్ రెడ్ లైట్స్ వెలుగుతాయి అండ్ తర్వాత వార్నింగ్ బెల్ సౌండ్ వస్తుంది, ఒక బెల్ సౌండ్ కూడా వస్తుంది. అండ్ వెహికల్స్ అన్నీ ఆగిపోవాలి. ట్రైన్ అన్నది అక్కడ ఫస్ట్ సర్క్యూట్ దగ్గర రీచ్ అయిందన్నమాట. అండ్ ట్రైన్ అన్నది ఇప్పుడు ఏమవుతుంది అంటే ఎంటర్ అవుతుంది. వన్స్ ఈ రోడ్డు ఉంటుంది కదా క్రాస్ అయ్యేది, ఆ రోడ్డు ఎంటర్ అయిందంటే అక్కడ ఐలాండ్ సర్క్యూట్ ఉంటుంది. ఈ ఐలాండ్ సర్క్యూట్ ఏం చేస్తుంది అని అంటే ఆ సెన్సారు ట్రైన్ అక్కడ ఉన్నంతకాలం ఈ గేట్ అనేది ఓపెన్ అవ్వకుండా జాగ్రత్త చూసుకుంటుంది. ట్రైన్ పాస్ అయిపోయింది కదా, ఫైనల్ క్లియర్ సర్క్యూట్. ఆ క్లియర్ సర్క్యూట్ ట్రైన్ రీచ్ అవ్వగానే ఆ సర్క్యూట్ ఏం చేస్తుంది అంటే ట్రైన్ వెళ్ళిపోయింది, సేఫ్ now అని గేట్స్ పైకి ఎత్తచ్చు అని చెప్పి సిగ్నల్ వేయగానే గేట్స్ పైకి వెళ్ళిపోయాయి చూసారా. సో ఇంతే, ఇట్లనే జరుగుతుంది. ట్రైన్ వచ్చినప్పుడు 3 సర్క్యూట్స్ని రీచ్ అవుతుంది. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రైన్ వెళ్ళినప్పుడు, వచ్చినప్పుడు కానీ వెళ్ళినప్పుడు కానీ గేట్స్ క్లోజ్ అయ్యాయి, ఓపెన్ అయ్యాయి. ఎవ్వరు మాన్యువల్గా అయితే దీన్ని ఆపరేట్ చేయలేదు, మాన్యువల్గా ఎవ్వరు ఆపరేట్ చేయలేదు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా, నేను ట్రాక్ మొత్తం మీద మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ట్రాక్కి అటు సైడు ఇటు సైడు ఎవరైతే లేరు. ఇవన్నీ only sensors and circuits use చేసి మాత్రమే జరుగుతుంది ఈ ట్రాక్స్ అండ్ సర్క్యూట్స్. అండ్ ఈ రైల్వే గేట్స్ ముందు మనకి వార్నింగ్ బోర్డ్స్ కూడా ఉంటాయి, కొన్ని జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. ఇక్కడ చూసుకుంటే నో ట్రైన్ హార్న్ అంటే ట్రైన్ ఇక్కడ హార్న్ అయితే చేయరు, సౌండ్ ఏం రాదు. And major thing, red signal ఉంది అని అంటే మీరు మ్యాండేటరీ కార్ అనేది ఆపేయాలి. మన దగ్గర సిగ్నల్ తర్వాత సంగతి, గేట్ పడుతుందని అంటే గేట్ కన్నా ముందు ఇంకా ఫాస్ట్గా వెళ్తాం, త్వరగా వెళ్ళిపోవాలని చెప్పి అట్లా చేయొద్దు. గేట్ పడుతుందంటే మ్యాండేటరీగా ఆగిపోవాలి.
అండ్ ఈ వీడియో ఎవరికి మెయిన్ బెనిఫిట్ అవుతుంది అని అంటే స్టూడెంట్స్కి. నాకు తెలిసినంత వరకు అయితే ఈసీఈ చదువుతున్న, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చదువుతున్న ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది హెల్ప్ అవ్వచ్చు. ఎందుకు అని అంటే ఇది all based on the circuits and the sensors, ఈ రైల్వే గేట్స్ ఎట్లా వర్క్ అవుతుంది అనేది. సో వాళ్ళు దీని మీద స్టడీ చేసి ఇంకా ఫర్దర్గా రిపోర్ట్ డెవలప్మెంట్ చేసుకొని అండ్ ఒక ప్రాజెక్ట్ లాగా తయారు చేసి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రపోజ్ కానీ చేశారు అని అంటే, it will be a huge and great thing for them. So I hope it gonna help few of the students, I guess.